ప్రభుత్వ పాఠశాల.
రాహుల్ గాంధీ గారికి
రాహుల్ గాంధీ గారికి
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Happy birthday.
Happy birthday.
Rahul Gandhiji.
Rahul Gandhiji.
Happy birthday.
Happy birthday.
Rahul Gandhiji.
Rahul Gandhiji.
Good morning madam అని చెప్పాలి. ఓకే, ఇవాళ రాహుల్ గాంధీ గారు బర్త్డే. సో సార్ ఎవరు అనేది మీకు ఐడియా లేదు. మీ ఫ్యూచర్ గురించి రాహుల్ గాంధీ గారు ఆలోచిస్తున్నారు. రేపటి పౌరులు చదువుకోవాలి, మన ఇండియా ఇలా ఉండాలి, ఫ్యూచర్ చాలా బాగుండాలి, మన కోసం కాదు మన భావి తరాల కోసం సార్ ఎంతో కష్టపడుతున్నారు. మీ చదువు కోసం, పిల్లలు బాగా చదువుకోవాలి అని చెప్పేసి ఎంతో ఎంతో కృషి చేస్తున్నారు, నిస్వార్థంగా ఎంతో కష్టపడుతున్నారు మనందరితో కలిసి. సో రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా నేను మీకు బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నా. బుక్స్ మరియు స్టేషనరీ. స్టేషనరీ అంటే పెన్స్, స్కేల్. ఓకే, సో అవన్నీ మీరు మంచిగా ఉపయోగిస్తూ మీరు మంచిగా చదువుకొని రానున్న రోజుల్లో ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఓకే, మీరందరూ అంత గొప్ప స్థాయిలకు వెళ్ళాలి. అవుతారా?